వైబ్రేషన్ అని తెలుగులో అంటాం. ఈ జన్మ వైబ్రేషన్ ఏమిటి, అసలు ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అనే అంశాలని చూద్దామండి. మొదటగా అసలు జన్మ వైబ్రేషన్ అంటే ఏంటి అంటే, ఈ యొక్క సృష్టిలో ప్రతి జననానికి ఒక వైబ్రేషన్ ఉంటుంది. అంటే ఇక్కడ మనకి భూమి మీద ఒక వస్తువు కదలాలన్నా, ఒక వస్తువు పైనుంచి కిందికి రావాలన్నా ఒక రకమైన కంపనాలు ఉంటాయి అన్నమాట ఆ వస్తువుకు సంబంధించి. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్నది మొత్తం అంతరిక్షంలో మనకి ఎయిర్తో కూడింది కాబట్టి ఆ వచ్చే వస్తువు యొక్క బరువును బట్టి, వాల్యూమ్ను బట్టి మనకి కంపనాలు ఉంటూ ఉంటాయి. వాటినే వైబ్రేషన్స్ అంటారు. మరి పైనుంచి ఒక హెలికాప్టర్ పడింది, ఒక వైబ్రేషన్ ఉంటుంది. లేదా ఒక చెట్టు పడింది, ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఒక చిన్న పండు పడింది, ఒక వైబ్రేషన్ ఉంటుంది. అలాగే తల్లి గర్భంలో నుంచి శిశువు భూమి మీదకి పడినప్పుడు ఒక వైబ్రేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దానిని ఆ యొక్క గర్భం నుండి బయటికి రావటం అంటే జన్మ ఎత్తటం, జననం. కాబట్టి దాన్నే జన్మ వైబ్రేషన్ లేదా బర్త్ వైబ్రేషన్ అంటారు. ఇది రెండు పార్ట్స్ గా ఉంటుంది. ఒక పార్ట్ ఏంటంటే దీంట్లో ఇండెక్స్, రెండో పార్ట్ ఏంటంటే ఆర్పి. మనం ప్రీవియస్ వీడియోల్లో ఆర్పి అంటే చెప్పుకున్నాం, దాన్ని ఒక రెండు వాక్యాల్లో ఇక్కడ ముగించేస్తాను. ఆర్పి అంటే రూలింగ్ ప్లానెట్, అంటే రూలింగ్ మూలగ్రహము. అంటే ఏదైనా ఒక శిశువు జన్మించినప్పుడు ఈ అంతరిక్షంలోని కోటాను కోట్ల గ్రహాలలో ఒక 7 గ్రహాలు ఆ శిశువు జన్మించిన ఆ పాయింట్ కి సరౌండింగ్ లో ఉంటాయి. ఆ సరౌండింగ్ లో ఉండేటువంటి ఆ 7 గ్రహాలని ఆ జన్మించిన శిశువు యొక్క రూలింగ్ మూల గ్రహాలు అంటారు. ఇవి దేన్ని బట్టి నిర్ధారించబడతాయి అంటే ఆ ప్లేస్, శిశువు జన్మించిన ప్లేస్ యొక్క లాటిట్యూడ్ లాంగిట్యూడ్ ను బట్టి ఆ యొక్క రూలింగ్ గ్రహాలు అనేవి నిర్ణయించబడతాయి. ఆ 7 రూలింగ్ గ్రహాలు ఏమిటి? ఆ శిశువు జన్మించిన శిశువు యొక్క లగ్నం యొక్క sub sub lord, sub lord, star lord, sign lord, ఆ శిశువు రాశి యొక్క స్టార్ లార్డు, సైన్ లార్డు, ఆ శిశువు జన్మించిన రోజు యొక్క డే లార్డు. ఈ 5 రూలింగ్ గ్రహాల యొక్క టోటల్ ఒక సింగిల్ చేస్తే ఆ వచ్చే గ్రహాన్నే రూలింగ్ మూల గ్రహము లేదా రూలింగ్ ప్లానెట్ అంటారు. ఇలా వచ్చింది. ఇది ప్రీవియస్ వీడియోలో చాలా వివరంగా చెప్పుకున్నాం, అందుకే ఇక్కడ బ్రీఫ్ గా చెప్పి వదిలేస్తున్నాను. ఇక రెండో పార్ట్ ఇండెక్స్ ఏంటి? ఇండెక్స్, ఈ ఇండెక్స్ కి ఫార్ములా ఏంటంటే సైన్ are లగ్నం. సైన్ are లగ్నం అంటే రాశి ఆర్ లగ్నం. దీన్ని మనం ఆర్ అనేది అర్థం, కానీ మనం వాడుకలో బై అని చదువుతాం. రాశి బై లగ్నం అంటే రాశి లేదా లగ్నం, ఈ రెండు అంశాలు మనకి తెలియాలి. ఇక్కడ ఈ రాశి లగ్నము రెండు కూడా, రాశి వచ్చేసరికి వీరికి రోజు మొత్తం ఒకే రాశి ఉంటుంది, అలాగే లగ్నం వచ్చేసరికి 2 గంటలకు ఒకసారి మారేది. అంటే ఇది సింపుల్ గా సెకండ్ లో మారేదేం కాదు. కాబట్టి ఇండెక్స్ విషయంలో పెద్దగా మనం కంగారు పడాల్సిన అవసరం లేదు, కానీ ఆర్పి విషయంలోనే మనం ఎక్కువ కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఒక శిశువు యొక్క జననం గురించి వారి యొక్క date of birth, time of birth, place of birth ఇచ్చినప్పుడు ఆ టైమ్ ఆఫ్ బర్త్ కరెక్ట్ అయి ఉండటానికి ఎక్కువ ఛాన్సెస్ లేవు. ఎందుకు లేవు అనేది బీటీఆర్ అనే ఒక వీడియోలో నేను మీకు చెప్తాను. ఉండవు అంటే సెకండ్స్ లో డిఫరెన్స్ ఉంటుంది ఆల్మోస్ట్. అయితే దాన్ని మనం బీటీఆర్ చేసుకోవాలి, బర్త్ టైం రెక్టిఫికేషన్ చేసుకోవాలి. అలా చేసుకొని పర్టిక్యులర్ టైం తీసుకున్న తర్వాత మాత్రమే ఈ యొక్క ఇతని యొక్క రాశి చక్రాన్ని వేసుకొని అప్పుడు రాశి, లగ్నం, అలాగే రూలింగ్ గ్రహాలు, రూలింగ్ మూల గ్రహం అనేది నిర్ణయించాలి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. సరే, ఇంత కేర్ తీసుకున్నాము అనుకుందాం, ఇంత కేర్ తీసుకునే న్యూమరాలజిస్టే మీకు ఇచ్చారు అనుకుందాం. ఇప్పుడు ఆ యొక్క జన్మ వైబ్రేషన్ ని మన దైనందిక జీవితంలో అది మనకి ఎలా హెల్ప్ అవుద్ది, ఎలా మన యొక్క గ్రోత్ పెంచిద్ది అనే విషయాలు చూద్దామండి. ఇప్పుడు ఉదాహరణకి ఒక పర్సన్ యొక్క భర్త వైబ్రేషన్ లో ఇండెక్స్ 5/6 అనుకోండి, ఆర్పి 3 అనుకోండి. ఇది పుట్టుకతోనే పుట్టగానే వచ్చేది, ఇక అది ఫిక్స్డ్. ఇప్పుడు ఈ పర్సన్ కి ఏది కావాలన్నా లైఫ్ లో దీనితో హార్మోనీలో ఉండాలి, దీనితో హార్మోనీలో ఉండాలి. ఇవి రెండు గనక చేయకుండా, ఇంత పగడబందీగా చేయకుండా ఏ న్యూమరాలజిస్టు ఏ ఆస్ట్రాలజర్ అయినా మీకు మసిపూసి మారేడుకాయ చేసి ఇచ్చాడు అంటే మీకు టైము డబ్బు రెండు వేస్ట్ అవుతాయి, రాసి పెట్టుకోండి. ఓకే, ఇక ఈ రెండు ఉంటే మరి హార్మోని అంటే ఏంటి? అసలు హార్మోని అంటే ఏంటంటే ఒక 3 పార్ట్స్ ఉన్నాయనుకోండి, ఏ బి సి.
ఈ రెండు కలుపుకుంటే దీనికి సమానం అవ్వాలి, లేదా ఈ రెండు కలుపుకుంటే దీనికి సమానం అవ్వాలి, లేదా ఈ రెండు కలుపుకుంటే దీనికి సమానం అవ్వాలి. అంటే మూడు విషయాలలో ఏ రెండు కలుపుకున్నా మూడో దానికి సమానమైతే ఆ మూడు కూడా హార్మోనీలో ఉన్నట్లు. ఇది నిర్వచనం. ఇప్పుడు ఇక్కడ ఈ పర్సన్ యొక్క ఇండెక్స్ ఉంది, ఆర్పి ఉంది. ఇప్పుడు ఈ పర్సన్ పుట్టగానే ఇతనికి ఒక తల వెంట్రుకలు తీయాలి అంటారు, లేదా నీళ్లు పోయాలి అంటారు. ఓకే, ఏదో చిన్న చిన్న సందర్భాలు వస్తాయి. ఏ సందర్భం ఏం చేస్తాం మనం? వెంటనే ఒక పురోహితుని దగ్గరికి వెళ్తాం, ఒక చిన్న పంచాంగం చూస్తాడు, ఇలా ఆ తిథి ఈ పక్షం మంచిది చేయండి అంటాడు. ఇది చాలా తప్పండి. ఒకానొకప్పుడు ఏమీ తెలియనప్పుడు ఆసరాగా పెట్టుకున్నాం. ఇప్పుడెందుకు మన పిల్లల భవిష్యత్తుని అక్కడి నుంచే మనం డ్యామేజ్ చేసుకుంటూ వస్తున్నాం. మరేం చేయాలి చూడండి. ఇప్పుడు ఈ శిశువుకి లక్కీ నెంబర్స్ ఉంటాయి, లక్కీ నెంబర్స్, హార్మోనీస్ ఉంటాయి, ఆర్బిటాల్ థియరీ ఉంటది, ఈ మూడు ఉంటాయి. తర్వాత నాలుగోది లక్కీ టైం పీరియడ్ కూడా ఉంటుంది. ఈ నాలుగు ఉంటాయి. ఇప్పుడు మనం దీని ప్రకారం ఇక్కడ వీరికి ఈ శిశువుకి స్నానం చేపించే రోజేది అన్నప్పుడు ఉదాహరణకి లక్కీ నెంబర్స్ లో 1 ఉంది అనుకుందాం. ఒక రోజు యొక్క డేటు, మంత్, ఇయర్ మొత్తం కలుపుకొని సింగిల్ చేస్తే 1 వచ్చింది. లక్కీ నెంబర్ ఉంది కాబట్టి ఇది మంచిదే. అయితే మరి ఇది వీరికి హార్మోనీలో ఉండాలి, మంచిదే కానీ హార్మోనీలో ఉండాలి. చూద్దాం, ఇక్కడ 1 వచ్చింది. ఇది ఇప్పుడు ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, మూడు ఉన్నాయి. ఈ మూడిట్లో 1 3 కూడితే ఇందులో రావాలి 1, 4 రాలా. లేదా 5 1 కూడితే ఇది రావాలి, 6 రాలా. 6 1 కూడితే ఇది రావాలి, రాలేదు. లేదా 3 5 కూడితే 8 ఇది రావాలి, రాలేదు. 3 6 కూడితే 9 రావాలి, రాలేదు. ఇంకొంచెం వివరంగా చెప్తాను. ఇప్పుడు 5/6 ఇండెక్స్, 3 ఆర్పి, 1 ఇప్పుడు ఉండేటువంటి డేట్ యొక్క వైబ్రేషన్ అనుకుందాం. అంటే ఆ డేట్ రోజు మనం నీళ్లు పోయొచ్చా లేదా. ఇప్పుడు ఈ మూడు పార్టులో ఇందులో రెండు ఉన్నాయి, ముందు ఒకటి తీసుకుందాం. 5 + 3 ఏం రావాలి? ఈ రెండు కూడితే 3 ఇది రావాలి. చూడండి వచ్చిందా? రాలేదు. మళ్ళీ చూద్దాం, 6 + 3 ఏం రావాలి? ఇది రావాలి, రాలా. 6 + 3 9 కదా, ఇది సమానం కాలేదు. ఇప్పుడు ఈ రెండు కూడదామండి. 5 + 1 ఏడంతా 3 రావాలి, రాలేదు. 6 + 1 3 రావాలి, రాలేదు. తర్వాత ఈ రెండు కూడదామండి. 3 + 1 ఇది రావాలి, 5గా 4గా రాలేదు. సో 5 సందర్భాల్లో ఏది అవ్వలేదంటే ఇది హార్మోనీలో లేనట్టు.
ఇప్పటిదాకా జరిగిన తప్పులు ఏంటంటే మనకి ప్రపంచం మొత్తానికి ఈ తిథి మంచిది అనగానే ఆ తిథిని ఈ తిథి రోజు మీరు స్నానం చేయండి, మంచి చేపించండి, ఈ తిథి రోజు మీరు శిశువుకి స్నానం చేపించండి మంచిదే అన్నారు. ఏది ప్రపంచం మొత్తానికి. ఇక్కడేంటి అసలు ఈ శిశువుకి లక్కీ నెంబర్ లో ఉన్నదే సూట్ అవ్వలేదు, ఇక ప్రపంచం మొత్తానికి కూడా ఏం సూట్ అవుద్ది? అలాగే ఇప్పుడు ఇంకొక డేట్ తీసుకుందామండి. ఆ డేట్ లో డేటు మంత్ ఇయర్ మొత్తం కలిపితే 2 వచ్చింది అనుకుందామండి. ఇప్పుడు ఇక్కడ 2 తీసుకుందామండి. 5/6 3 2. ఇది మారదు, ఈ రెండు మారవు, జన్మ వైబ్రేషన్ కాబట్టి. ఇప్పుడు చూడండి 3 + 2 5 సరిపోయింది. అంటే ఈ డేటు ఓకే. అయితే ఈ డేటు మళ్ళీ ఎక్కడ ఉండాలి? ఈ శిశువు యొక్క ఆర్బిటాల్ థియరీలో గుడ్డుగా ఉండాలి. ఆర్బిటాల్ థియరీలో 3 ఉంటాయి, గుడ్డు, బ్యాడ్, యావరేజ్. గుడ్డుగా ఉండాలి అంటే ఫస్ట్ లక్కీ నెంబర్ లో ఉండాలి, తర్వాత ఇక్కడ హార్మోని అవ్వాలి, ఆ డేట్ హార్మోని అవ్వాలి, తర్వాత మనకి ఆర్బిటాల్ థియరీలో ఉండాలి. సరే, అన్నీ ఉన్నాయి. 2 మార్చి 2025 ఓకే అయింది. ఇప్పుడేం చేయాలి? ఈ రోజు ఆస్ట్రాలజీ బేస్ గా ఉన్నటువంటి దుర్ముహూర్తాలను తీసేయాలి. వర్జ్యం, దుర్ముహూర్తం, అశుభ గడియలు ఇవన్నీ తీసేయాలి. ఇవన్నీ తీసేసి మిగిలిన కాలం అనేది ఎంత ఉందో చూసుకొని ఇక్కడ లక్కీ టైం పీరియడ్ ఉంది. ఈ శిశువుకి లక్కీ టైం పీరియడ్ ఏంటి? ఆ లక్కీ టైం పీరియడ్ లో ఇవన్నీ మినహాయించుకొని దుర్ముహూర్తము, అశుభ గడియలు అవన్నీ తీసేసి అప్పుడు ఉన్న టైంలో అతని యొక్క లక్కీ టైం పీరియడ్ ఏంటి, ఇది ఈ విధంగా క్యాలిక్యులేటెడ్ గా చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిందంత పెద్ద కష్టం కాదండి. మీ శిశువుకి జన్మించగానే 14 డైమెన్షన్స్ తో పర్ఫెక్ట్ గా గనక చార్ట్ వేసి ఆ చార్ట్ లో ఎన్ని వస్తాయి మీకు, లక్కీ నెంబర్స్, హార్మోనిస్ అన్ని వస్తాయి. ఆ చార్ట్ వేయించుకుంటే మేము మీకు ఎప్పటికెప్పుడు సలహా అందిస్తుంటాం. ఎందుకు? ఆ చార్ట్లో అన్ని విషయాలు ఉంటాయి కాబట్టి. మీరు ఏమంటే బాబుకి ఎప్పుడు స్నానం చేయించి అడిగారు అనుకోండి, మిమ్మల్ని మేము అడుగుతాం, మీరే చెప్తారు. 2 నిమిషాల్లో మీకు ఆ డేట్ ఇస్తాం. మీరు ఆ డేట్ టైం ఎక్కడ తీసుకెళ్ళినా అది అశుభ గడియగా ఉండేదానికి వీలే లేదు. ఎందుకు? ఇప్పుడు అప్డేట్ వెర్షన్ లో వారి యొక్క లక్కీ నెంబర్స్, లక్కీ టైము, తర్వాత వారి కారిటాల్ తీరి, మరి 80 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి దోషాలు, దుర్ముహూర్తాలు అవి అవాయిడ్ చేసి అంత పర్ఫెక్ట్ గా ఉంది. అదే మరి ఇప్పుడు అప్డేటెడ్ లో ఉన్నటువంటి న్యూమరాలజీ ప్రకారం ఈ విధంగా బాల్యంలో నీళ్ళ దగ్గర నుంచి, తల వెంట్రుకలు తీయటం దగ్గర నుంచి, తర్వాత స్కూల్కి పంపించడం దగ్గర నుంచి, ఏ గ్రూప్ తీసుకోవాలో డిసైడ్ చేయడం దగ్గర నుంచి, గ్రూప్ అయిపోయిన తర్వాత జాబ్ లో ఎక్కడ సెటిల్ అవ్వాలి, ఏ ఊర్లో సెటిల్ అవ్వాలి, ఇప్పుడు బీటెక్ చేశారు, ముంబైలో సెటిల్ అవ్వాలా, హైదరాబాద్ లో సెటిల్ అవ్వాలా? ఒక్కొక్కరికి హైదరాబాద్ రాంగ్ ఉంటుంది, కంపాటబిలిటీ ఉండదు. అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ముంబై వెళ్తేనే మంచి లైఫ్ ఉంటుంది. ఇది చెప్పేది కూడా మీకున్న చార్టే. ఆ తర్వాత ముఖ్యమైనది లైఫ్ లో మ్యారేజ్. మ్యారేజ్ ఎలా చేసుకోవాలి, లైఫ్ పార్ట్నర్ ఏ సైడ్ నుంచి రావాలి, అసలు మేనరికం పెళ్లి చేసుకోవచ్చా, లేదా లవ్ మ్యారేజ్ చేసుకోవచ్చా, లేదా పెద్దలు కుదిరిచిందే చేసుకోవాలా, ఇలా ప్రతి ఒక్కటి తెలియాలంటే మీకు ఆ బేస్ గా ఉన్నటువంటి ఈ యొక్క మినిమం వారి యొక్క ఆ బేసిక్ వాల్యూస్ అనేది ఉన్నటువంటి ఆ చార్ట్ మీ దగ్గర ఉండాలి. మీరు అది వదిలేసి మన 80-90 సంవత్సరాల క్రితం ఉన్న విషయంలోకి వెళ్ళామనుకోండి, అక్కడ నష్టపోయేది ఎవరు? మొదట మీ సంతానం, తర్వాత మీరు. ఎందుకంటే వారు నష్టపోతే ఆ పెయిన్ మీకే కదా అనుభవించాల్సింది. సో జన్మ వైబ్రేషన్ అనేది ఎంత వాల్యూ కలిగింది. అలాగే ఆ జన్మ వైబ్రేషన్ ప్రకారం లైఫ్ పార్ట్నర్ని డిసైడ్ చేసుకుంటాం. ఆ జన్మ వైబ్రేషన్ ప్రకారం మీరు మ్యారేజ్ డేట్ ని ఫిక్స్ చేసుకుంటాం. ఇప్పుడు ఎందుకండి చాలా మంది మీరు తిరుపతి కానీ శ్రీకాళహస్తి అని చూడండి, అసలు గుంపులు గుంపులుగా వెళ్ళి దేవుడి పెళ్లి జరిపిస్తా ఉంటారు. దేవుడి పెళ్లి అంటే ఏంటి? పునర్వివాహం, రీమ్యారేజ్ ఎందుకు జరుగుతున్నాయి? ఈ ఆస్ట్రాలజీ బేసిస్ లో తలా తోక లేకుండా పెట్టుకున్న మ్యారేజ్ డేట్ల వల్లే కదా మనం ఎంత ఇబ్బంది పడుతుంది. ఎంత అప్డేటెడ్ వెర్షన్ మన దగ్గర ఉన్నప్పుడు కూడా, ఇంత సైంటిఫిక్ గా మనం జర్నీ చేస్తున్నప్పుడు కూడా ఎందుకు మనం అలా ఉండాలి? కాబట్టి మనం ఇప్పటికైనా సరే ఒక స్పృహలో మేల్కొని మన లైఫ్ అంటే ఓకే, ఇక మన పిల్లల లైఫ్ ఏంటి, మన పిల్లల యొక్క రేపటి భవిష్యత్తు ఏంటి. మీరు ఒక 50 కోట్లు సంపాదించారండి, మీ పిల్లాడి యొక్క జాతకం పర్ఫెక్ట్ గా రావట్లేదు, మంచి పాజిటివ్ లో లేడు, ఆ 50 కోట్లు ఎంతకాలం ఉంటాయి? వారికి మా అయితే ఒక సంవత్సరం ఉంటాయి. తర్వాత పరిస్థితి ఏంటి? డబ్బు కాదండి, డబ్బు కంటే విలువైంది వారి యొక్క టైము. ఆ టైం మేనేజ్మెంట్ లో వారిని మనం ఎలా తీసుకెళ్తున్నాము, వాటికి సరైన సమాధానమే ఇప్పుడు ఉన్నటువంటి అన్ని విషయాల్లో కల్లా ఒక న్యూమరాలజీ అనేది సైంటిఫిక్ వెర్షన్ లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక సైంటిఫిక్ వెర్షన్ లో మీ పిల్లల భవిష్యత్తుని ప్రణాళికబద్ధంగా తీసుకెళ్లడానికి సరిగ్గా దోహదపడుతుంది. అందులో చాలా ముఖ్యమైనది జన్మ వైబ్రేషన్. మరి ఈ జన్మ వైబ్రేషన్ కనుక్కోకుండా మీరు వెళ్ళగానే టకటక మీ యొక్క నేమ్ కరెక్షన్ చేస్తున్నారా? మీరు ఓకే నేమ్ కరెక్షన్ చేశారు కదా అని చెప్పేసి వారి మాయలో పడి కొంతకాలం టైం వేస్ట్ చేసుకుంటున్నారా? మళ్ళీ నేమ్ కరెక్షన్ కోసం వస్తున్నారా? మరి ఈ మధ్యలో టైం ఎవరు ఇస్తారండి? నష్టమైన టైం ఎక్కడి నుంచి వస్తుంది?
అందుకే ఒక పర్ఫెక్ట్ గా ఉండటం కోసం ఎంతో మంది మన కస్టమర్స్ అడిగిన పిమ్మటనే ఈ యొక్క 14 డైమెన్షన్స్ న్యూమరాలజీ ఛానల్ పెట్టింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి బిజినెస్ అవసరమే, మాకు అవసరమే, కానీ ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా. అది బిజినెస్ అయినప్పటికీ కూడా అది ఎక్కువ మందికి ఉపయోగపడాలి, ఎక్కువ మంది ఫ్యూచర్ కి అది ఒక ఆశయ దీపం కావాలి. మనకున్న విద్యని వారికి ఇచ్చి వారి యొక్క అభివృద్ధికి అది తోడ్పడేలాగా ఎలా చేయాలి అన్న ఆలోచనకి ప్రతిరూపమే ఈ 14 డైమెన్షన్స్ న్యూమరాలజీ ఛానల్. ఇది మన ఛానల్, మీ ఛానల్, గుర్తుపెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క స్నేహితులతో బంధువులతో సబ్స్క్రైబ్ చేయించండి. ప్రతి ఒక్కరితో కూడా సబ్స్క్రైబ్ తో పాటుగా లైక్ చేయించడం కానీ షేర్ చేయించడం కానీ మర్చిపోవద్దు. ఎందుకంటే ఇది మీ ఛానల్. రేపు మీకు ఏదైనా ఒక టాపిక్ కావాలి, నేను దీనిలో మీకు వివరించగలుగుతాను సైంటిఫిక్ గా. మీకు అది ఎడ్యుకేట్ అవడం వల్ల మీ టైం వృధా అవ్వదు. ఇప్పుడు అలా చూడండి, మీకు ఈ యొక్క టాపిక్స్ మీకు తెలియడం వల్ల మీరు ఇంతకుముందు చేసిన తప్పు చేయలేరు. ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేమ్ కరెక్షన్ చేయించుకొని బాగుందని రిలాక్స్ అవ్వలేరు. అది ఎలాంటిది? ఇంతకు ముందు కనుక మనం టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి నేను బాగున్నానని చెప్పి కూర్చుంటే ఎలా ఉంటుంది? ఒక షుగర్ వచ్చిన పేషెంట్ నాకేం లేదులే అని చెప్పేసి తీపి తింటూ బాగా కార్బోహైడ్రేట్స్ తింటూ కూర్చుంటే ఎలా ఉంటుంది? షుగర్ పెరిగి HbA1c బాగా పెరిగిపోయి చచ్చిపోతాడు. అలాగే టెంపుల్కి వెళ్ళిన ఒక వ్యక్తి నాకు బాగుందని చెప్పేసి కూర్చుంటే చాలా కాలానికి అతనికి భరింపలేనంత ఆపదలు వచ్చేసి తలమునకలు అయిపోయేలాగా చచ్చిపోయే పరిస్థితికి వస్తాడు. అదే తప్పు మనము చేద్దామా? అవసరం లేదు. అందుకే మీ అందరూ ఎడ్యుకేట్ అవ్వడానికి ఈ యొక్క సబ్జెక్ట్ ని మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి చేరడమే నా ఉద్దేశం. కాబట్టి ఈ ఛానల్ యొక్క ఉద్దేశం కూడా అదే. కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాకుండా ప్రతి వీడియోని మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి వెళ్ళేది. ఈ సమాచారం మనం ఎక్కువ మందికి ఇవ్వాలి. ఎక్కువ మంది యొక్క వాళ్ళ కళ్ళల్లో ఆ యొక్క సంతోషాన్ని మనం చూసినప్పుడే నేను ఇంతగా శ్రమ పడుతున్నటువంటి ఈ యొక్క శ్రమకి ఒక అర్థం ఉంటుంది. మీరు అలా చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ఈ వీడియోలో జన్మ వైబ్రేషన్ గురించి వివరణ. మరో వీడియోలో మరో టాపిక్ తో మరలా కలుద్దామండి.